Hi friends, welcome back to Shivalasya Sarees and Vlogs. ఇక్కడ వచ్చేసరికి నేనైతే మామిడికాయ పచ్చడి అయితే ఫస్ట్ టైం పెడుతున్నాను. అయినా కూడా కొలతలతో సింపుల్గా పెట్టేశానండి. చాలా టేస్టీగా వచ్చిందండి పచ్చడి మాత్రం. చూడండి, ఇక్కడ ఫస్ట్ ప్రాసెస్ అయితే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా. మామిడికాయ ముక్కలు నీట్గా కడిగేసుకొని వాటిని తడి లేకుండా తుడిచిన తర్వాత ముక్కలు కొట్టించుకొని ముక్కల్ని కూడా నీట్గా తడి లేకుండా తుడిచేసి పెట్టేసుకోవాలి. తర్వాత నేనైతే మేమైతే ఇక్కడ ఆయిల్ అనేది హీట్ చేసుకున్న తర్వాతే ఆయిల్ హీట్ చేసిన ఆయిలే పోస్తామన్నమాట. మేము పచ్చి ఆయిల్ అయితే పోయాను, ప్యాకెట్ అలాగే తెచ్చిన తర్వాత అదే ఆయిల్ పోయాను అనమాట. కొద్దిగా ఆయిల్ అయితే వేడి చేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత అందులో నేను ఒక పావు కేజీ వెల్లుల్లి వెల్లుల్లిపాయలు తీసుకున్న తర్వాత వాటిలో సగం ఇలా మిక్సీ కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకున్నాను. కొన్ని వెల్లుల్లిపాయలు అలాగే వేసానమాట. తర్వాత ఇందులో ఎండుమిరప గింజలు, అలాగే ఇందులో జీలకర్ర, కొద్దిగా లైట్గా ఆవాలు, మెంతులు కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. అలా పోపు అయితే వేసేసుకున్నాను. ఆయిల్ మాత్రం పూర్తిగా చల్లారిన తర్వాతే అలా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఒక బేషన్లో కారం అయితే తీసుకుంటున్నాను. ఈ ఇప్పుడు నేను చూపిస్తున్న గిన్నె అయితే ఉంది కదండి బౌలు, దీంతో నాకు నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలు అయితే అయ్యాయన్నమాట. అందుకోసం నేను ఒక కప్పు కారం అయితే పోసాను. ఇందులోనే కొద్దిగా ఆవపిండి పోసాను. ఆవ ఆవపిండి వచ్చేసరికి మనకి ఈ బౌల్తో సమానంగా తీసుకుంటున్నారు, బట్ నాకు ఎందుకో నచ్చలేదు ఆవపిండి మరీ అంతగా వేయడము కరెక్టో కాదా అనిపించింది అనమాట. బట్ అందుకోసమని నేను ఒక హాఫ్ కప్పు మా ఆవపిండిలో తర్వాత మనం అందులోనే కొద్దిగా మెంతుల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను అనమాట. చూసారు కదా, అవైతే పూర్తిగా ఇందులో వేసిన తర్వాత సాల్ట్ వచ్చేసరికి ఇందులో త్రీ బై ఫోర్త్ అయితే పోసుకోవాలన్నమాట. ఇందులో మనకి సాల్ట్ అనేది క్వాంటిటీని మీకు టేస్ట్ తగ్గట్టుగా పోసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని కూడా నేనైతే ఇలా నీట్గా ఉప్పు కూడా కొంచెం గడ్డలు గడ్డలుగా ఉందన్నమాట, వాటన్నింటినీ కూడా నీట్గా కలిపేసుకోవాలి అంతా కలిసే విధంగా. ఇదైతే చాలా సింపుల్ ప్రాసెస్ అనే చెప్తాను. నాకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయం వేసింది ఎలా ఉంటుందో ఏంటో అని. పెట్టిన తర్వాత మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నా అంతలో నేను పచ్చడి కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎవరు ఎప్పుడు లాస్ట్ టైం నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అత్తమ్మతో పెట్టించుకొని వచ్చాను. ఈసారి మాత్రం నేనే ట్రై చేస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు కారం అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులో మామిడికాయ ముక్కలు వేసుకొని నీట్గా మామిడికాయ ముక్కలకి కారం పట్టే విధంగా ఈ విధంగా కలిపేసుకోవాలి పూర్తిగా. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. అసలు నేను సింపుల్గా చేసినట్టు అనిపించింది కానీ అసలు టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చేసింది. ఈ విధంగా అంతా కలిపేసుకోవాలి. లాస్ట్ టైం నేను అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పాపం తనే వెల్లుల్లి రెబ్బలు అన్నీ, మేము ఒక ఫంక్షన్కి వెళ్ళేది ఉండే ఆ రోజు, ఫంక్షన్కి వెళ్ళొచ్చేసరికి అన్నీ రెడీ చేసింది. మేము వచ్చిన తర్వాత పచ్చడి అయితే పెట్టింది అనమాట. అప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనకి పెట్టుకోరాకున్నా వేరే వాళ్ళతోనైనా మనకు పెట్టించుకొని వచ్చాను, నేను మా కోసం పెట్టించుకొని వచ్చానమాట. ఈసారి నేనే ట్రై చేస్తున్నాను ఎక్కడికి వెళ్ళకుండా. ఇక్కడ వచ్చేసరికి నేను ముందుగా పోపు అయితే వేసుకున్నాను కదా, ఆయిల్ అయితే పూర్తిగా చల్లారాలండి. మనకి వేడిగా ఉన్నప్పుడు అస్సలు పోయకూడదు. ఆయిల్ పూర్తిగా చల్లారిపోయింది. మనకి పోపు వేసేటప్పుడే పూర్తిగా చల్లారిపోవాలన్నమాట.
అప్పటికే చల్లారింది. ఇప్పుడు అంతా కూడా ఆయిల్ అంతా వేసేసి నీట్గా కలిపేసుకోవాలి. ఇంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. చూడాలి, ఆయిల్ అయితే నేను ఒక కేజీ ఆయిల్ అయితే పట్టిందండి నాకు. కేజీ ఆయిల్ అయితే పోసాను, పల్లి నూనె పోసాను అనమాట. ఇప్పుడు ఇది మనకి ఒక డబ్బాలో లేదంటే మనం ఒక జార్లో వేసి పెట్టుకున్న తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత తీయాలి ఇందులోంచి. అంటే త్రీ డేస్ తర్వాత మనం మళ్ళీ ఒకసారి కలపాలి. అప్పుడు ఆయిల్ అయినా సాల్ట్ అయినా ఏది తక్కువ ఉన్నా కూడా అప్పుడు కలిపేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా సింపుల్గా మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదంతా కూడా ఒక జార్లోకి పెట్టేసుకుంటా నేను. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. అలాగే మెయిన్ అయితే ఇది కదండి, వేడి వేడి అన్నం ఇప్పుడే వండానమాట. ఇందాకే అన్నం రెడీ కాగానే చూడండి ఇక్కడ పచ్చడి పెట్టడం ఆలస్యం లేదు. మా పిల్లలు మమ్మీ అన్నం కలిపేసే అంటున్నారనమాట. బేషన్లో ఇలాగ అన్నం అంతా వేసి కలిపాను. ఇక్కడ టేస్ట్ అయితే చేయాలి. ఫస్ట్ అయితే మా సార్కే పెట్టాను, పిల్లలకు పెట్టకూడదు కదా. ఫస్ట్ అయితే మా సార్కి పెట్టి నేను కూడా టేస్ట్ చేశాను అనమాట. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. పిల్లలు చూడండి అసలు ప్లేట్లు పట్టుకొచ్చుకున్నారు వెంటనే వెళ్ళి. వీళ్ళు మాత్రం అసలు తెగ ఎంజాయ్ చేశారనమాట, టేస్ట్ బాగుంది మమ్మీ అని చెప్పేసి. అలాగే మనకు ఇది చాలా ఇష్టం. మెయిన్ అయితే పచ్చడి పెట్టగానే ఇలా కలుపుకొని ఫ్యామిలీ అంతా తినడం అనేది నేను నేనే తినిపించాను అనమాట అందరికీ కూడా. వీళ్ళు మాత్రం వినట్లేదు, మాకు ప్లేట్లోనే పెట్టు మమ్మీ అని చెప్పి వీళ్ళు ఒకరికొకరు తినిపించుకున్నారనమాట. ఇది టేస్ట్ ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో ఒక పండగ వాతావరణం అనమాట పచ్చడి పెట్టడం అనేది. అసలు అనుకోకుండా పెట్టాము, అయినా కూడా అసలు టేస్ట్లో అసలు తగ్గేదే లేదన్నట్టుగా వచ్చేసింది అనమాట. ఆవకాయ అంటే అసలు అంతే, ఇక మాటలు ఏముండవు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్. బాయ్.